హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చక్కెర కంటే తీపి, చక్కెర కంటే తీపి దధిసారము కంటెనో రుచ్యమౌనో. చక్కెర కంటే తీపి దధిసారము కంటెనో రుచ్యమౌను. పెంపెక్కిన తేనె కన్నా అతి రుచ్యము, పెంపెక్కిన తేనె కన్నా అతి రుచ్యము. నోటను పల్క పల్కగా అమృతమే అనిపించును. నోటను పల్క పల్కగా అమృతమే అనిపించును. కాన నిత్యమీ చక్కని దారి మీరు స్మరింపుము రామనామము. నిత్యమీ చక్కని దారి మీరు స్మరింపుము రామనామము. మనసా స్మరింపుము రామనామము.
భావం: హరి భజన బినా సుఖ శాంతి నహి, bhagawan బినా కోయి అపన నహి, హరి నామ్ బినా పరమాత్మ నహి. ఈ ప్రపంచంలో మనది లేదా మనవారు అని చెప్పుకోగలిగేది ఒక్క గురురూపమైన భగవంతుడిని మాత్రమే. అందుకే స్వామి నేను మీ సత్యసఖుడిని అని పలుసార్లు చెప్పారు. అటువంటి భగవంతుని చేరి మన హృదయంలో నిలుపుకొని మనం వారి హృదయంలో ఉండాలి అంటే దానికి నామజపమే దగ్గర దారి, ఒకటే దారి. మొదట్లో కాకపోయినా నామము జపించగా జపించగా అది అజపాగా మారి భగవంతుడి దగ్గరికి చేరుస్తుంది, అమృతత్వాన్ని అందిస్తుంది. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.